దేవుడంటే పిచ్చి ప్రేమ, దేవుడంటే ప్రాణం, దేవుడంటే అసలు ఇక ఏమైనా చేస్తే ఇక దేవుని కోసం చూసుకో, ఇక తడాక నేనే, ఇక నువ్వే చూసుకుందాం దేవుడు అన్నంత తీవ్రత ఉంటుంది. అంత ప్రాణం దేవుడు అంటే. దేవుని కోసం ఏమైనా ఇస్తాం, ప్రాణం ఇస్తాం, బట్టలు ఇస్తాం, డబ్బులు ఇస్తాం, బంగారం ఇస్తాం, భూములు ఇస్తాం, ఇంకా ఏమేమి చేయాల్సింది ఉంటే అది కూడా ఇస్తాం. కానీ పక్కోడంటే వాడదు మనకు. అది ఎక్కడి రోగమో, ఏ దేశంలో రోగమో అన్నట్టు ఉంటుంది అది కథం. అది ఫ్రాన్స్లో ఉంటుందో, అమెరికాలో ఉంటుందో, జపాన్లో ఉంటుందో, అంటే ఏడైనా ఉన్నది అది ఈ రోగం. దేవునితోని నీకు లైన్ కరెక్ట్ ఉన్నది, చాలా అంటే చాలా బాగున్నది. దేవుని కోసం ఏమైనా చేసేంత మెంటాలిటీ కలిగినటువంటి వ్యక్తివి నువ్వు. మరి ఆ దేవుడే నిన్ను ప్రేమించినట్టు నీ పక్కకున్నను కూడా ప్రేమిస్తున్నాడు. ఆ దేవుడే ఏ రక్తము ద్వారా నిన్ను కొనుక్కున్నాడో పక్కోని కూడా అదే రక్తం ద్వారా కొనుక్కున్నాడు. మరి వాడంటే నీకు గిట్టది, ఆమె అంటే నీకు గిట్టది, మరి ఆయన అంటే ఇష్టం. హల్లెలూయా. మరి తన సహోదరుని ద్వేషించకుండా ప్రేమించమనే కిటుకు లింక్ ఎందుకు పెట్టిండు దేవుడు తెలుసా? ఈడ అసలు నువ్వు వీడిని ప్రేమించే విషయంలో నీకున్న అహం అంతా చచ్చిపోతుంది అన్నట్టు. వాడు నీకు నచ్చినట్టు ఉండడు, ఆమె నీకు నచ్చినట్టు ఉండదు. నీకు నచ్చాల్సిన, నీకు ఇష్టం ఉన్న క్వాలిఫికేషన్స్ కానీ క్వాలిటీస్ కానీ అసలు అవతల వ్యక్తిలో ఉండనే ఉండయి. వాని నువ్వు ప్రేమించాలన్నట్టు. అస్సలు నచ్చరు, ఒక్క మనిషి ఒక్క మనిషికి పొంతన్నే ఉండదు అన్నట్టు. మాటలు చక్కగా ఉండవు, బిహేవ్ చక్కగా ఉండదు, పద్ధతి చక్కగా ఉండదు. అసలు నిన్ను చూడాల్సిన తీరునే చూడడు. దేవుడు పెట్టిన లింక్ ఆనే ఉన్నది అన్నట్టు. వాని నువ్వేం చేయాలి? ప్రేమిస్తే నీ లోపటున్న గర్వము, అహము, ఈగో మొత్తం చచ్చిపోయి బొందలు పెట్టినట్టు అయిపోవాలన్నట్టు. అప్పుడు నువ్వు కరెక్ట్ రా అంటాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.